నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ అలాగే ప్రపంచవ్యాప్తంగా కూడా క్రిస్మస్ వేడుకలని ఘనంగా నిర్వహించుకున్నారు క్రిస్టియన్ సోదరులు. అయితే కడపలోని సిఎస్ఐ చర్చిలో కూడా క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఇదిగోండి మనం చూస్తున్నాము ఈ ఫొటోస్లో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్రిస్మస్ కేక్ని కట్ చేశారు. ఆయన తల్లి కూడా హాజరైంది క్రిస్మస్ వేడుకలకి. ఆయన్ని దగ్గరికి తీసుకుని ఆనందంగా ఆలింగనం చేసుకుని మరి ముద్దు పెట్టుకుంది కొడుకుని. ఈ పక్కన చూస్తేనేమో వైఎస్ భారతీరెడ్డి తన కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి కూర్చొని ప్రార్థనలు నిర్వహిస్తున్నారు. ఇంతటి సందడి వాతావరణం, ఇంతటి ఆహ్లాదకరమైన వాతావరణం, ఇంతటి ఆధ్యాత్మికమైన వాతావరణంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఆత్మ క్షోభిస్తోందట. ఎందుకు బాధపడుతోంది? పండుగ పూట పర్వదినం రోజున, క్రీస్తు పుట్టిన రోజున వైఎస్ రాజశేఖర రెడ్డి ఆత్మ ఎందుకు క్షోభిస్తోంది అని అంటే గనక, ఆయనకి అత్యంత ఇష్టమైన బిడ్డ, ఆయన గారాల పట్టి, ఆయన ముద్దుల కూతురు వైఎస్ షర్మిలని ఈ పండుగకి పిలవలేదు కాబట్టి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ భారతీరెడ్డి ఈ భార్యాభర్తలు వాళ్ళ ఆడపడుచైన వైఎస్ షర్మిలని ఇంటికి పిలవలేదు కాబట్టి ఈ పర్వదినం రోజున ఇంటికి పిలిచి చక్కగా ఒక చీరన్నా పెట్టకపోతేవి కదా జగనన్న అని నేను అందుకే తమ్నేల్లో కూడా అదే పెట్టాను. జగనన్న క్రిస్మస్కి ఒక చీర కూడా పెట్టకపోతేవే అన్నట్టుగా నేను టైటిల్ పెట్టాను. సో నిజంగా చెప్పుకోవాలంటే క్రిస్మస్ వేడుకలు చాలా ముఖ్యమైనవి క్రిస్టియన్స్కి. క్రిస్టియన్ సోదరులందరూ కూడా చాలా ఘనంగా నిర్వహించుకుంటారు. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ కూడా ఎప్పుడూ ఈ క్రిస్మస్ వేడుకల్ని కడప సిఎస్ఐ చర్చిలో అత్యంత వైభవంగా నిర్వహించుకుంటారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా లేకపోతే ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నా కానీ వాళ్ళ వాళ్ళ బంధువుల్ని పిలుచుకుంటారు. మన తెలుగు రాష్ట్రాల్లో మనకుండే సంస్కృతి ఏంటంటే హిందువులంతా కూడా వాళ్ళ పండుగలకి అంటే దసరా, దీపావళి, సంక్రాంతి ఇలాంటి పెద్ద పండుగలకి ఆడపడుచులను కూడా ఇంటికి పిలిచి భోజనం పెట్టి చీరాసారా పెట్టి పంపిస్తారు. ఇది మన తెలుగు నేల మీద ఉండే సాంప్రదాయం. అయితే తెలుగు నేల మీద ఉంటున్నారు కాబట్టి క్రిస్టియన్స్ వాళ్ళు క్రీస్తుని పూజించినా లేకపోతే ఆ మతంలో ఆ ఆచారం ఉన్నా లేకపోయినా చాలామంది క్రిస్టియన్ ఏం చేస్తారంటే క్రిస్టియన్స్ వాళ్ళ ఇంటి ఆడపడుచుల్ని పిలిచి చక్కగా భోజనం పెట్టి చీరాసార పెట్టి పంపిస్తారు. మనకులా పసుపు కుంకుమ పెట్టకపోయినా మంచి చీర కొనుక్కోమని డబ్బులు ఇస్తారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ పండుగకి షర్మిలని పిలవకపోవటం, కనీసం ఒక చీరన్న కొనుక్కోమ్మా, మంచి చీరన్న కొనుక్కో అని చెప్పేసి ఆవిడకి ఒక చీరన్న పెట్టకపోవటం లేకపోతే డబ్బులు ఇవ్వకపోవటం అనేది నిజంగా విచారకరమే. వైఎస్ రాజశేఖర రెడ్డికి అంత ఇష్టమైన కూతుర్ని పండుగ వేళ దూరంగా పెట్టడం అనేది ఆయన ఆత్మని క్షోభింపజేసే విషయమే. అందుకే నేను ఆ టైటిల్ కూడా అలా పెట్టాను, అన్నా పండుగకి ఒక చీరన్న పెట్టకపోతేవే అని చెప్పేసి.
ఇక చూసుకుంటే గతంలో వైఎస్ షర్మిల జగన్మోహన్ రెడ్డి కోసం ఎంత చేశారు అన్న విషయం అందరికీ తెలిసిందే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్రలు చేపట్టిన క్రమంలో ఆయన మీద ఉన్న అవినీతి అక్రమాలకి సంబంధించిన కేసులు ఏవైతే ఉన్నాయో వాటి విచారణ నిమిత్తం ఆయన జైలుకు వెళ్లాల్సి వచ్చింది. 16 నెలలు ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆయన పేరిట ఆ ఓదార్పు యాత్రలన్నీ కూడా షర్మిల తన తల్లి విజయలక్ష్మిని వెంటబెట్టుకునే చేశారు. విజయలక్ష్మి ఒక చేత్తో బైబిల్ని ఇంకో చేత్తో కూతుర్ని పట్టుకుని నిత్యం ప్రజల మధ్య ఉంటూ ఉండేది. వైఎస్ రాజశేఖర రెడ్డి మాదిరిగానే చేతులు ఊపుతూ షర్మిల ప్రజల్ని ఆకర్షించుకోగలిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైపు ఓట్లని తిప్పగలిగింది. ఆనాడు 2014లో జగన్ సీఎం కాలేకపోయి ఉండొచ్చు, కానీ అత్యధికంగా పెద్ద మెజారిటీతోటి ప్రతిపక్ష నేతగా నిలబెట్టగలిగింది షర్మిల. కేవలం తన పాదయాత్రతోటి, తన ప్రచారాలతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలమైన ప్రతిపక్షంగా అసెంబ్లీకి పంపడంలో కీలక పాత్ర పోషించింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే జగన్మోహన్ రెడ్డికి అది ఇష్టం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తానే మెయిన్ కటౌట్గా ఉండాలి, ఇంకా ఎవరూ కూడా ఉండకూడదు. అందుకే కొన్నాళ్ల తర్వాత తల్లి విజయలక్ష్మి చేత కూడా ఆ పదవికి రాజీనామా చేయించేసి 2019లో తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత తన తల్లిని గౌరవ అధ్యక్షురాలి పదవి నుంచి రాజీనామా చేసేసి పార్టీ నుంచి పూర్తిగా బయటికి పంపించేశారు. ఇక చెల్లికైతే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అయితే రాజ్యసభకు పంపిస్తారు, లేకపోతే ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి అంటే క్యాబినెట్లోకి తీసుకుంటారని చెప్పేసి చాలామంది భావించారు. మంత్రిని చేస్తాడు షర్మిల అని చెప్పేసి. అంతే, షర్మిలని ఎక్కడా కూడా ఏ పదవి ఇచ్చి సత్కరించింది లేదు, గౌరవించుకున్నది లేదు. ఆమెను కూడా దూరంగానే పెట్టారు. ఇక 2022-23కి వచ్చేసరికి ఆవిడే బయటకు వచ్చేసి తెలంగాణ వెళ్ళి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని పార్టీ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే జగన్మోహన్ రెడ్డికి భయపడి ఆంధ్రప్రదేశ్లోనే పార్టీ పెట్టాలంటే జగన్మోహన్ రెడ్డికి భయపడిన పరిస్థితులు ఉన్నాయి ఆమెకి. తరువాత కాంగ్రెస్ పార్టీలో ఆ పార్టీని విలీనం చేసి 2024కి ఆంధ్రప్రదేశ్ వచ్చి కాంగ్రెస్ పార్టీ అండతోటి ఆవిడ ఆంధ్రప్రదేశ్లో నిలబడి జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేయగలిగే స్థాయికి వెళ్ళింది. మొత్తం మీద వాళ్ళ మధ్య ఎడతెగని ఈ కోర్టు కేసులు, లేకపోతే ఈ రాజకీయ గొడవలు ఇవన్నీ ఉన్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పటికీ కూడా సునీతని కూడా వాళ్ళు దగ్గరికి తీసుకోలేని పరిస్థితి. వైఎస్ వివేక హత్య కేసుకు సంబంధించి సునీత ఇప్పటికీ నాకు న్యాయం జరగలేదు, నా తండ్రి అత్యంత దారుణంగా హత్య చేయబడ్డాడు, ఈ హత్య చేసిన వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాల్సిందే అని చెప్పేసి సునీత ఇప్పటికీ ఎక్కని కోర్టు మెట్లు లేవు, ఎక్కని పోలీస్ స్టేషన్ మెట్లు లేవు. సో కాబట్టి సునీతను కూడా వీళ్ళు దూరం పెట్టేసిన పరిస్థితి ఏర్పడింది. పార్టీలో కీలకమైన నేతల మీదే నువ్వు అలిగేషన్స్ చేస్తున్నావు, సో ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కనీసం సునీతను ఎదురు పడితే కూడా పలకరించిన పరిస్థితులు ఏర్పడ్డాయి. మొన్న ఈ మధ్య సిబిఐ విచారణ కోసం జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ వచ్చినప్పుడు అదే టైంలో సిబిఐ కోర్టుకి వైఎస్ సునీత కూడా వచ్చింది.
సొంత బాబాయి కూతురు, వరుసకి చెల్లి షర్మిల ఎంతో తను కూడా అంతే. కానీ జగన్మోహన్ రెడ్డి పన్నెత్తి కూడా పలకరించని పరిస్థితి సునీతని. మరి అలాంటిది ఆ సునీతని ఈ క్రిస్మస్ వేడుకలకి ఇంటికి ఆహ్వానిస్తారా అంటే అస్సలు నో, అసలు క్వశ్చనే లేదు. ఆహ్వానిస్తారు అని చెప్పనే చెప్పలేం కాబట్టి ఆహ్వానించలేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి తన ఫ్యామిలీతోటి మాత్రమే క్రిస్మస్ వేడుకలని నిర్వహించుకున్నారు. సో ఇంకొక కీలకమైన అంశం ఏంటంటే ఇక్కడ ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఎక్కువగా వినిపించే మాట ఏంటంటే చంద్రబాబే వెనకుండి షర్మిలని నడిపిస్తున్నాడు, షర్మిలతోటి ఇలాంటి మాటలు అనిపిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డిని అని చెప్పేసి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. నిజంగా షర్మిలకి మాటలు రావా? జగన్మోహన్ రెడ్డిని అనమని చెప్పేసి చంద్రబాబు షర్మిలకి మాటలు నేర్పించి పంపించాలా? నిజంగా షర్మిలకి మాటలు రాని అమ్మాయి అయితే, మాట్లాడడం తెలియని అమ్మాయి అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం 2019 ముందు బై బై బాబు బై బై పప్పు కూడా అని చెప్పేసి క్యాంపెయినింగ్ చేస్తుందా? 2014కి ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం దాదాపుగా 3000 కిలోమీటర్ల పైచిలుకు పాదయాత్ర చేస్తుందా? పాదయాత్రలో అనర్గళంగా స్పీచ్లు ఇవ్వగలుగుతుందా తల్లిని పక్కన పెట్టుకొని? సో ఇదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదొచ్చినా సరే చంద్రబాబు మీదకి తోసేయాలి అని చెప్పేసి, నిజంగా ఫ్యామిలీస్ మధ్య చిచ్చు పెట్టి రాజకీయం చేయాలని చెప్పేసి చంద్రబాబు అనుకుంటే ఇన్నాళ్ల పాటు ఆగుతాడా? ఒకవేళ చంద్రబాబు మీద వీళ్ళు వేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వేస్తున్న ఎలిగేషన్స్ కరెక్టే అనుకుంటే మరి వైఎస్ఆర్ కూడా అదే పని చేశాడని అనుకోవాలా? గతంలో చంద్రబాబుకి ఎన్టీఆర్ ఫ్యామిలీలో కొంతమందికి విభేదాలు ఉన్నాయి. అంటే దగ్గుబాటి వెంకటేశ్వరరావుకి, దగ్గుబాటి పురంధరేశ్వరికి, చంద్రబాబు నాయుడికి విభేదాలు ఉన్నమాట వాస్తవం. ఆ రోజు మరి దగ్గుబాటి వెంకటేశ్వరరావు, పురంధరేశ్వరి ఏ పార్టీలో ఉన్నారు? పురంధరేశ్వరికి కేంద్ర మంత్రి పదవి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ఇప్పించారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావుని ఎమ్మెల్యేగా చేశారు. మరి ఇవన్నీ వీటినంతా ఎలా చూడాలి? వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా నందమూరి నారా ఫ్యామిలీల మధ్య చిచ్చు పెట్టాడు అనుకోవాలా? వాళ్ళ మధ్య దూరాన్ని ఇంకా పెంచారనుకోవాలా? సో మీకు మీకు గొడవలు ఉన్నాయి, మీరు మా పార్టీలోకి వస్తే మీకు మీకు నేను మధ్య గొడవలు పెట్టినట్టు అవుతుంది, ఆ గొడవల్ని నేనే పెంచినట్టు అవుతుంది, మీరు నా పార్టీలోకి రావద్దు అని చెప్పేసి ఎందుకని చెప్పలేకపోయారు? సో ఇదంతా కూడా మరి అలా చూస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఫ్యామిలీల మధ్య గొడవ పెట్టి దాన్ని పబ్బం గడుపుకున్నారు, రాజకీయ పబ్బం గడుపుకున్నారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది కదా. సో కాబట్టి ఇదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడికక్కడ వాళ్ళ మీద లేకుండా, అంటే షర్మిల జగన్మోహన్ రెడ్డి మీద తిరుగుబాటు చేస్తుంటే అది వాళ్ళ మీదకి లేకుండా ఎక్కడ చంద్రబాబు మీదకి నెట్టేద్దామా అని చెప్పేసి ట్రై చేయటం తప్ప వేరే అంశంగా మనం ఇది చూడలేం. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ప్రేక్షకులందరికీ కూడా మరొక్కసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నెక్స్ట్ క్రిస్మస్కైనా జగన్మోహన్ రెడ్డి షర్మిలని తన ఇంటికి ఆహ్వానించి చక్కగా ఒక మంచి చీర పెట్టి క్రిస్మస్ వేడుకల్ని సంపూర్ణమైన కుటుంబంతో జరుపుకుంటారని ఆశిద్దాం. Thank you.